దేంట్లో లేదని చెప్పారు టీఆర్ఎస్ పాత్ర అన్నింటిలో ఎండ్లోనైనా టీఆర్ఎస్ పాత్రే ఉంది. అసలు బీఆర్ఎస్ పార్టీనే లేకుండా చేసిన బీఆర్ఎస్ నామరూపాలే లేవు, బీఆర్ఎస్ అడ్రస్సే లేదు అని చెప్తూ ఎండ్లో పోయినా మళ్ళీ బీఆర్ఎస్ఏ చేసింది, బీఆర్ఎస్ఏ చేసింది అంటుంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మనం? ఇక కేసీఆర్ లేకుండా చేసినా అని చెప్పే ముఖ్యమంత్రి ఇంకేందో చేసి ఇంకేందో చేసి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఉనికి లేదంటుండు. వాళ్ళ దాంట్లో పీసీసీ అధ్యక్షుడు ఒక ఆయన, ఇంకొక మంత్రి ఒక ఆయన, వీళ్ళు మరి లేని బీఆర్ఎస్ ఇవన్నీ ఎట్లా చేస్తుంది? అయితే ఒప్పుకో, మమ్మల్ని భయపెట్టిస్తుంది బీఆర్ఎస్ అని ఒప్పుకో, దాని మీద ఏమైనా మాట్లాడదాం. బీఆర్ఎస్ని చూస్తే నాకు వణుకు పుడుతుంది, నిద్ర పడతలేదు అని చెప్పు, దాంట్లో మాట్లాడదాం. కానీ ప్రతి దాంట్లో బీఆర్ఎస్, మరి బీఆర్ఎస్ చేస్తే చేత కాదా నీకు? అంత దద్దమల మీరు? మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం పనిచేస్తుంది? మీ ఇంటెలిజెన్స్ ఏం పనిచేస్తుంది? మీ ఎస్బీ ఏం పనిచేస్తుంది? మీ ఇతర శాఖల అధికారులు ఏం పనిచేస్తున్నారు? అన్ని బీఆర్ఎస్ పార్టీ చేస్తే అంటే మొత్తం స్కూళ్ళను బీఆర్ఎస్ నడుపుతుందా, ప్రభుత్వం నడుపుతుందా? భోజనం సప్లై చేసేది నువ్వు. ఒకవేళ నేను నడుపుతలేను, బీఆర్ఎస్ నడుపుతుంది ప్రభుత్వాన్ని అంటే దాని మీద మాట్లాడతా. ప్రభుత్వాన్ని మేము నడుపుతలేము, బీఆర్ఎస్ఏ నడుపుతుంది అని అంటే మా మీద ఆరోపణ చేయొచ్చు. ప్రభుత్వం నువ్వు నడుపుకుంటూ ఏంది ఇది? వాళ్ళ చేతగానితనాన్ని వాళ్ళ చేతగానితనాన్ని వాళ్ళ మూర్ఖత్వాన్ని, పరిపాలన చేయడం రాని తనాన్ని బయట పెడుతుంది. నిజంగా కొంచెం తెలికలు అయితే మాట మాట్లాడరు. ఒకవేళ నిజంగానే బీఆర్ఎస్ చేసినా బయట చెప్పడానికి లేదు. ఎందుకు అని అంటే చెప్తే మా చదువుతుంది, ఏం బిక్తున్నారు అనుకుంటారు ఊర్లల్లో. నేను అనకూడదు ఇక్కడ, కానీ ఊర్లల్లో అనే మాట చెప్తున్నా నేను. మరి వాళ్ళు చేస్తుంటే నువ్వేం బిక్తున్నావు బే అంటారు ప్రజలు, వినేటోళ్ళు. అట్లుంటుంది గ్రామాలలో సమాధానం. ఎక్కడన్నా ఒకటి జరిగి తెలిస్తే ఈ పలానా బీఆర్ఎస్ నాయకుడు ఇక్కడ సప్లై చేసిండు, దీనివల్ల అయింది అని తెలిసి. ఇప్పుడు నిన్నదాకా ఏం చెప్పిండ్రు? ఒకఆయన కుర్కురేలు తింటే అయిందన్నారు, ఓ రోజు మీ ఇంటికాంచి బెల్లపల్లి తెచ్చుకుని తింటే అయిపోయింది అన్నారు, ఓ రోజు ఇంకొంచెం తెచ్చి పెట్టుకుంటే జేబులో పెట్టుకుంటే వచ్చి ఎలకలు కరిచినాయి అన్నారు. పాము ఎందుకు వచ్చిందా అంటే అందులో ఎవరో ఏదో పాములు ఆడించాను ఉండు కాబట్టి వచ్చిండు అన్నారు. ఎలుకలకు మేమే, పాములకు మేమే, కుర్కురేలకు మేమే, బెల్లపల్లకు మేమే, అన్నిటికీ బీఆర్ఎస్ఏ కారణం. ఇవన్నీ బీఆర్ఎస్ఏ పంపించిందా హాస్పిటల్కి? సిగ్గుండాల మాట్లాడడానికి కొంచెమన్నా. బేలతనం, పరిపాలన చేయడ చేయడం చేతగాంతనం, దాని నుంచి మాట్లాడుతున్నారు. అన్నిటికీ మించి ముఖ్యమైన కారణం ఏంటంటే అన్ని శాఖలకు మంత్రులను పెట్టకపోవడం అనేది పెద్ద నష్టం.